Hello hi అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlog. So మేమైతే అన్ని ఫంక్షన్స్ మేము ఉన్న పని మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఈ నామకరణం ఫంక్షన్ బాబుది అన్ని మొత్తం కూడా కంప్లీట్గా సక్సెస్ఫుల్గా అయితే చేసుకున్నాము. సో నేను ఆల్రెడీ చెప్పాను, అఫీషియల్ వీడియో అంటే ఎడిటెడ్ వీడియో నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను అనని. సో ఇప్పుడైతే మేము చిన్నోడికి పుట్టు వెంట్రుకలు ఇవ్వడానికి తిరుమలకు వెళ్తున్నాము. సో అన్ని ప్యాకింగ్ అయితే అయిపోయాయి అన్నమాట. సో బెంగళూరు టు తిరుమల వెళ్తూ ఉన్నాము బై కార్. సో ఇక్కడ మేము రూట్ మొత్తం అంతా కూడా పిల్లల్ని ఇంకా ఎంగేజ్ చేసేసి మొత్తం అంతా కూడా మేమైతే షూట్ చేయలేదు. జస్ట్ రూట్లో వెళ్ళేటప్పుడు మాత్రం వీడియో షూట్ చేసామన్నమాట. సో మాకి కొండపైకి వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. మేము బెంగళూరు నుంచి బయలుదేరింది వచ్చి యాక్చువల్గా త్రీ ఓ క్లాక్కి బయలుదేరాము. సో ఫైనల్గా ఇక్కడ తిరుమల ఎంట్రన్స్ స్టార్ట్ అయిపోయామన్నమాట, ఎంటర్ అయిపోయాము. మేము అక్కడికి రీచ్ అయ్యే టైంకి నైన్ ఓ క్లాక్ అయింది. బెంగళూరు టు అంటే పలమనేరు నుంచి వెళ్ళాము హైవేలో. యాక్చువల్గా మేము హైవే నుంచి వెళ్ళినా కూడా మాకు త్రీ టు ఫోర్ అవర్స్ పట్టింది బై కార్ వెళ్ళడానికి. సో మధ్యలో అయితే మేము ఆగుతూ వెళ్ళామనుకోండి. సో ఇంకా ఇక్కడ చూసారా, మోస్ట్ ఫేమస్ ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ ఇంక ఇక్కడైతే మెయిన్ తిరుమలలోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో మేము ఇక్కడికి వచ్చే టైంకి నైన్ ఓ క్లాక్ అయిపోయిందనమాట, నైన్ నైన్ థర్టీ. సో ఇక్కడ కొండపైకి లెవెన్ ఓ క్లాక్ లోపల రీచ్ అయిపోవాలంటే ఎనీ టైం అంటే మేము ఎనీవే మేమైతే కూడా వెళ్తామో వెళ్ళగలమో లేదో అనని చాలా భయపడ్డామన్నమాట. ఆ టెన్షన్లో అంటే భయపడ్డామంటే అలా అని కాదు, ఒకవేళ లెవెన్ ఓ క్లాక్ లోపల రీచ్ అయితే లో బా కొండపైన రూమ్స్ తీసేసుకుందాము, ఆల్రెడీ బుక్ అయిపోయి ఉన్నాయి, సో అక్కడికి వెళ్ళిపోదాము అని. లేకుండా ఉంటే ఇంకా తిరుపతిలో రూమ్ తీసుకునేసి సో వెళ్దాము అని చెప్పి ప్లాన్ చేసుకుంటూ వచ్చామన్నమాట కార్లో. సో ఫైనల్గా అయితే మేము ఇంక ఈ ఘాట్ రోడ్స్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మేము తిరుమల అంటే తిరుపతిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇంకొక వే కూడా ఉందంట. సో యాక్చువల్గా ముందైతే వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఒకే రూట్ ఉండింది ఇది. సో ఇప్పుడు అలా లేదు, రెండు రూట్లు అనమాట. సో వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి రిటర్న్ రెండు రూట్లు అయితే ఉన్నాయన్నమాట. సో చాలా బాగా అనిపించింది, ఫ్రీగా వచ్చామన్నమాట ఈ ఘాట్ రోడ్లలో మొత్తం అంతా కూడా. ఎక్కడ కూడా మాకు ఇబ్బంది అవ్వలేదు, చాలా ఫ్రీగా వచ్చాము. అండ్ నైట్ టైం కూడా అంటే మాట్లాడుకుంటూ అలా చాలా అలా టైంపాస్ అయిపోయిందిలేండి. కాకుంటే మాకి ఇక్కడ ఈశాన్కి తీయించినప్పుడు వచ్చాము తిరుమలకి, అంటే ఫైవ్ ఇయర్స్ ముందు. సో ఇంకా నేను చిన్నోడు చిన్నోళ్ళు ఇద్దరు, చైతన్య నా బ్రదరు వచ్చామన్నమాట. బెంగళూరు టు తిరుమల మనకి త్రీ అవర్స్ పడుతుంది బై కారు, పలమనేరు హైవే ఎక్కితే గాన. సో మనకి ఇక్కడ బై ట్రైన్ అయితే సిక్స్ అవర్స్ అలా పడుతుంది. సో నేను అలా అనుకుంటూనే వచ్చాను, కానీ ఇంత ఫాస్ట్గా ఇంత త్వరగా వచ్చేస్తామని అస్సలు అనుకోలేదు. సెకండ్ ఆప్షన్ అయితే పెట్టుకునే వచ్చామనుకోండి. సో ఫైనల్గా అయితే విత్ ఇన్ టైంలోనే వచ్చేసాము. నైన్ నైన్ థర్టీ అయిపోయింది. ఘాట్ రోడ్లో వెళ్తూ ఉన్నాం అనమాట. కింద వ్యూ చూసారా ఎంత బాగుందో, మొత్తం ఫుల్ ఆఫ్ లైట్స్ ఎంత బాగుందో కదా నైట్ వ్యూ అంతా చాలా బాగా అనిపించింది. కింద చూసారా ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా నైట్ వ్యూ. సో లైట్స్తో ఇంకా ఇక్కడైతే మేము ఈ ఘాట్ రోడ్స్లో అయితే వెళ్తూ ఉన్నాము. మాకు తిరుపతి అక్కడ మొత్తం అంతా వేడి అనిపించినా కూడా కొండ ఎక్కాక వన్స్ చాలా చల్లగా అనిపించింది, చాలా బాగుంది. అండ్ మనకి నైట్ వ్యూలో ఇలా ఉందన్నమాట ఎంట్రన్స్ నుంచి. డే టైమింగ్ అయితే చూసారా ఇలా ఉంది, ఎంత బాగుందో. మొత్తం కొండ అంతా కూడా కనిపిస్తూ ఉంది కదా కింద అండి. ఇది ఎంట్రన్స్ టోల్ గేట్ దగ్గర మనము ఎంటర్ అవుతాం కదా. సో అది డే టైమింగ్లో చూసారా ఎంత బాగుందో, కొండ మొత్తం షే అంత నీట్గా కనిపిస్తూ ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారా, నేనైతే ఎప్పుడూ ఇలా అబ్జర్వ్ చేయలేదండి, ఫస్ట్ టైం ఇలా అబ్జర్వ్ చేయడం కూడా. ఇలా నీట్గా వ్యూ అయితే డే టైమింగ్ ఎంత బాగా కనిపిస్తుంది కదా కొండ అంతా మొత్తము. సో ఇక్కడ మిడిల్లో మనకి టెంపుల్ కనిపిస్తుంది చూస్తున్నారా, మొత్తం అంతా గోపురం కనిపిస్తుంది చూసారా కొండల మధ్యలో. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి, చాలా బాగా అనిపించింది నాకైతే. చాలా ప్రశాంతంగా జర్నీ అయితే చాలా బాగా జరిగింది. అండ్ మేమైతే అనుకున్న టైంలో రీచ్ అవుతామో లేదో అదొక డౌట్ అయితే ఉండిండేది. సో విత్ ఇన్ టైంలో అయితే రీచ్ అయిపోయాము. చాలా బాగుంది కదా కొండల మధ్యలో గోపురము, ఈ కొండలు మొత్తం అంతా కూడా. సో ఇక్కడ మేము మొత్తం అంతా డే టైమింగ్లో ఎలా ఉంటుంది వ్యూ అనేది చూపిస్తూ ఉన్నాను ఇక్కడ నేనైతే. చాలా బాగుంది కదా డే టైమింగ్లో వ్యూ కూడా. మేము వచ్చేసరికి నైట్ అయిపోయింది కాబట్టి సో ఇవన్నీ కూడా మనకి కనిపించవు పెద్దగా. సో డే టైమింగ్లో చూసారా ఎంత పీస్ఫుల్గా ఉందో, కొండలు మొత్తం అంత నీట్గా కనిపిస్తున్నాయి. ఇంకా బెంగళూరు టు తిరుమల మనకి అరౌండ్ టూ ఫార్టీ కిలోమీటర్స్ అలా ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా అయితే నేను టూ ఫార్టీ అబోనే ఉండొచ్చు అని అనుకుంటున్నాను, టూ ఫార్టీ అలా కిలోమీటర్స్. సో మేమైతే ఎప్పుడు కూడా మదనపల్లి టు వెళ్ళామండి తిరుపతి. సో మనకి బస్ అయితే త్రీ అవర్స్ అలా పడుతుంది తిరుమలకి. బై కార్ అయితే one and half hour two అవర్స్లో రీచ్ అయిపోవచ్చు. ఇంకా మేము ముందుగానే ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడ రూమ్ బుక్ చేయించామన్నమాట హా హాతీరామ్ బాబా మఠంలో అనమాట. చాలా బాగుంది. అసలు నేను అస్సలు అనుకోలేదండి ఇంత దగ్గరగా గోపురము టెంపుల్ మొత్తం కనిపించేలా ఉంటుంది, మేము స్టే చేస్తామని అస్సలు అనుకోలేదు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా పీస్ఫుల్గా ఫ్రీగా కూడా చాలా బాగుందన్నమాట. సో అక్కడైతే మేము ఎండలకి వేడికి చాలా టైర్డ్ అయిపోయాము రూమ్ వచ్చి రూమ్కి వచ్చేసరికి. సో ఇంకా ఫస్ట్ అయితే రూమ్కు అక్కడ చూసాము, ఫస్ట్ చేయించుకుండేద్దాము, గుండు చేయించుకునేసి వచ్చిన రోజే నెక్స్ట్ దర్శనానికి వెళ్దాం నెక్స్ట్ డే.
ఈశాన్, అమ్మ దగ్గరికి వెళ్ళు. రే, అమ్మ దగ్గరికి వెళ్ళరా ఈశాన్. రే, చెప్పిన మాట విను ఈశాన్, పడికిరా, వీడియోలు తీస్తాను.
ఎందుకంటే పిల్లలు కూడా అడ్జస్ట్ అవ్వరు ఈ ఎండలకి దీనికి, ఫాస్ట్గా మనకు వెంట వెంటనే అన్నీ జరగాలి అంటే.
రే, ఎందుకు చెప్పిన మాట వినరా?
సో ఆ రోజు మేము వచ్చిన అంటే ముందు రోజు నైటే చేయించుకుండేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేము దర్శనానికి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాం అనమాట.
రే, ఇక్కడ చూడు రే, పడికిరా ఈశాన్.
సో కాకుంటే అక్కడ ఫస్ట్ మేము కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్ళేసరికి ఫస్ట్ ఉన్న కళ్యాణ కట్ట దగ్గర క్లోజ్ చేసేస్తున్నారు, ఎవరు లేరు. నెక్స్ట్ ఇంకా వెళ్ళేసరికి నెక్స్ట్ దానికి వెళ్ళేసరికి ఇంకా అక్కడ ఫస్ట్ అయితే రూమ్ కీస్ తీసేసుకుందాము, అంతా మొత్తం లగేజ్ అయితే ఉంది.
స్వామికి దండం పెట్టు.
సో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి లగేజ్ కంపల్సరీ.
సరిగ్గా చూడు గోవిందని.
సో లగేజ్ ఎక్కువగా ఉండడం వల్ల ఫస్ట్ రూమ్లో లగేజ్ పెట్టేద్దాము.
టైగర్స్ వస్తాయి మళ్ళీ, నాకేం తెలియదు.
ఆఫ్టర్ that పోయి ఇంకా తర్వాత గుండు చేయించుకుందామని చెప్పి ఫస్ట్ అయితే రూమ్ దగ్గరకు వచ్చేసాము.
టైగర్స్ వస్తాయి మళ్ళీ, నాకేం తెలియదు. దండం పెట్టు, దండం పెట్టు గోవింద.
అస్సలు అనుకోలేదు ఇక్కడ ఇలా ఇంత బాగుంటుంది వ్యూ అని.
అట్లా అక్కడ తెలియదు.
కొద్దిసేపు అక్కడ చూస్తూ ఉండిపోయాము, చల్లగా బాగుంటే. సో ఇంక అన్నీ చూసుకునేసి ఇంకా kalyanakatta దగ్గరికి వెళ్ళామన్నమాట గుండు చేయించుకోవడానికి.
పెట్టు.
సో ఇక్కడైతే ఉన్నారు. నాకైతే మేము చిన్నప్పుడు వెళ్ళి గుండు చేయించుకున్నది గుర్తొస్తుంది వ్యూ అంతా చూసినప్పటికీ. సో ఫస్ట్ టైం ఈశాన్కి వచ్చినప్పుడు ఇక్కడ అంతా నాకైతే పెద్దగా ఐడియా లేదు, కానీ సో నేనైతే ఇక్కడ ఎంటర్ అవుతున్నప్పుడు మేము చిన్నప్పుడు వచ్చి చేయించుకున్నదే గుర్తొస్తూ ఉందన్నమాట. సో చిన్నోడికి చాలా ఇరిటేటింగ్గా ఉంది, ఎండలకి జర్నీ చేసి వచ్చాడు కదా వెంటనే. సో నిద్ర కూడా వచ్చేసింది. ఎలాగో ఇంకా వచ్చాం కదా గుండు చేయించుకునేద్దాం ఫస్ట్ అని చెప్పి, ఇంకా మనకంటూ ఒక సాంగ్యం ఉంది కదా, మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఫస్ట్ మూడు కత్తెరలు ఇప్పించాలి అన్నట్టుగా. సో ఫస్ట్ అయితే మా బ్రదర్ కూర్చోబెట్టుకునేసి మూడు కత్తెరలు ఇప్పించేశాడు హెయిర్. సో అస్సలు అనుకోలేదు ఇంత కోఆపరేటివ్గా ఉంటాడని చెప్పి. ఫస్ట్ కొద్దిగా ఏడ్చాడు. టైర్డ్ అయిపోయాము రూమ్లోకి వచ్చేసరికి. ఇంకా దాని తర్వాత తెలిసిన వాళ్ళు ఉంటే ఇంక రూమ్ ముందుగానే బుక్ చేయించుకొని వచ్చామన్నమాట. కాకుంటే ఇక్కడ మాకి ఇంత ఫ్రీగా, ఇంత చల్లగా, ఇంత దగ్గరగా టెంపుల్కి దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా ఫ్రీగా, చాలా బాగుందన్నమాట. చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇక్కడ టెంపుల్లో నైట్ వ్యూ చూసారా ఎంత బాగా కనిపిస్తూ ఉందో నీట్గా. ఇంకా మేమైతే కొద్దిసేపు అలా కూర్చునేసాము. బ్యాక్ సైడ్ చిన్న బాల్కనీ టైప్లో ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చి కారిడార్ దగ్గర ఫ్రంట్ అన్నమాట, చాలా బాగుంది. కింద వచ్చి ఒక కళ్యాణ మండపం అయితే ఉంది. మొత్తం మఠం అంతా కూడా మనకి రూమ్స్ చేసేసారండి, చాలా బాగున్నాయి అండి. ఫుల్ అన్నీ ఫుల్ అయిపోయాయంట. యాక్చువల్గా మాకు ఇంత ఇదిగా దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. ఇంకా ఇంకా పిల్లలకి రాగానే రూమ్లోకి స్నానాలు చేయించేసి మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయాము. సో ఫైనల్గా రూమ్ అయితే ఇలా ఉందండి. సో నేనే అన్నీ మొత్తం తడిచిపోయి ఉంటే ఇక్కడ లోపల ఆరబెట్టాను. సో మార్నింగే మనకి మళ్ళీ వెళ్ళాలి కాబట్టి దర్శనానికి. సో రూమ్ అయితే చాలా బాగుంది అండ్ వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ ఫ్రీగా కూడా ఉంది, చాలా చల్లగా ఉంది. అండ్ ఆ కార్నర్లో మనకి వాష్రూమ్ అండ్ ఆ డోర్ ఓపెన్ చేయగానే మనకి బ్యాక్ సైడ్ బాల్కనీ కొద్ది చిన్నగా ఇచ్చారనమాట. అండ్ నైట్ వ్యూ ఫ్రంట్ నుంచి ఇది చూసారా ఎంత బాగుందో, మొత్తం అంతా చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ ఈ ముందర కారిడార్లో కూర్చున్నాం అనుకోండి చాలా చల్లగా ఉంటుంది. ఇంకా అలసిపోయి ఉన్నాం కాబట్టి ఇంకా అక్కడే నిద్రపోవాలన్నంతగా అనిపించింది అనమాట. చాలా ప్లెజెంట్గా అనిపించింది. కొద్దిసేపు అక్కడే కూర్చొని చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. కాకుంటే చాలా బాగా అనిపించింది. నైట్ చాలా చల్లగా ఉన్నిందండి ఆ కారిడార్లో కానీ రూమ్లో కానీ. అసలు అలసిపోయాం కాబట్టి ఫుల్ నిద్ర వచ్చేసింది. అసలు నిద్రపోతాం అనుకోలేదు, అంటే ఆ వేడికి కానీ సో అలా ఉంటుందని అనుకున్నాం కానీ చాలా చల్లగా ఉన్నింది. ఫుల్ నిద్రపోయాము అస్సలు, ఫుల్ టైర్డ్ అయిపోవడం వల్ల. అండ్ మార్నింగ్ లేచి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫ్రెష్ అప్ అయిపోయి ఎర్లీ మార్నింగే బయలుదేరాలి అని అనుకున్నాము. ఎర్లీ మార్నింగ్ అయితే ఫ్రీ దర్శనం చాలా ఫ్రీగా అయిపోయింది అని చెప్పి అన్నాడు అనమాట చైతన్య. ఎందుకంటే కిందిగా కిందికి అంటే టీ కాఫీ కోసం వెళ్ళారనమాట నా బ్రదరు చైతన్య. సో అప్పుడు వెళ్ళినప్పుడు ఫ్రీగా వదిలేస్తున్నారు, ఫ్రీగా దర్శనం భిన్న అయిపోతుంది అని చెప్పి త్వరగా మనకి అర్లీ మార్నింగ్ వెళ్ళాలి అని ప్లాన్ చేసాము. సో అప్పటికే ఇంకా పిల్లల్ని లేపి రెడీ చేసి టైం పడుతుంది కాబట్టి సో కొద్దిగానే లేట్గానే బయలుదేరాము అందరము రెడీ అయ్యి. అయినా కూడా దర్శనం అయితే మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ పైన వదిలారనమాట. సో ఇక్కడ మేము వస్తూ ఉంటే చూసారా గోవింద నామాలు పెడుతూ ఉన్నారు. చాలా ముచ్చటగా అనిపించింది నామాలు పిల్లలకి. ఇంకా మేమైతే దగ్గరలో ఉన్నాం అనమాట. ఫస్ట్ మేము కోనేరు దగ్గరికి వెళ్ళాము. కోనేరు దగ్గరికి వెళ్ళిన తర్వాత వరాహస్వామిని దర్శనం చేసుకున్నాం అనమాట. ఎప్పుడైనా కూడా తిరుమలకు వచ్చినప్పుడు ఫస్ట్ వరాహస్వామిని దర్శనం చేసుకోవాలట, ఆ తర్వాత స్వామి దర్శనం చేసుకుంటే చాలా మంచిది అనని. సో ఇక్కడ చూసారా మొత్తం అంత క్రౌడ్ ఎంత హెవీగా ఉందో. ఈ క్రౌడ్ చూసిన తర్వాత అసలు దర్శనము అంత ఫ్రీగా అవుతుంది, ఇంకా టైం పడుతుంది, three to four hours max అవుతుంది అని అనుకున్నాం మేమైతే మాత్రం అక్కడికి వెళ్ళినప్పుడు. సో కాకుంటే అన్నీ ఎంక్వైరీ చేసాము. ఇంకా అప్పటికే మాకు ఇక్కడ టెన్ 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 థర్టీ అయిపోయింది. ఇక్కడ మేము లోపలికి ఎంటర్ అయ్యే ఎంటర్ అవ్వంగానే అస్సలు ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళామన్నమాట. చాలా అంటే బ్లాంక్ మైండెడ్తో వెళ్ళాము మేము. అసలు అంత ఫాస్ట్గా దర్శనం అవుతుందని, రూమ్స్ అంత ఫ్రీగా దొరుకుతాయని, అంత అంతే ఫ్రీగా అంటే అంత ఫ్రె అంత మంచి వ్యూ పాయింట్లో దొరుకుతుంది అని చెప్పి, అన్నీ అక్కడే kalyanakatta కానీ దగ్గర దగ్గరలోనే అన్నీ దొరుకుతాయి, అన్నీ ఉంటాయి అని చెప్పి అస్సలు అనుకోకుండా ప్లాన్ చేసుకోకుండా వెళ్ళామన్నమాట. సో కొద్ది కొద్దిగా నేను షూట్ చేస్తూ వెళ్ళాను, ఎవరైనా ఏదైనా అంటారేమో వీడియో షూట్ చేయకూడదు అన్నట్టుగా అనమాట. సో కొద్ది కొద్దిగా వీడియో షూట్ చేసుకుంటే ఇక్కడ చూసారా దర్శనం కోసం, ఫ్రీ దర్శనం కోసం షెడ్లలో కూర్చో ఉన్నారు. ఇక్కడ అందరూ వెయిటింగ్లో ఉన్నారు. సో ఇంకా వీళ్ళని అందరినీ చూసిన తర్వాత అస్సలు హోప్స్ అయితే లేవు మాకి ఫాస్ట్గా దర్శనం అవుతుంది అని. కానీ ఒక ట్రయల్ అయితే వేద్దాము అని అని అనుకున్నాం అనమాట. సో చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో అక్కడ వెళ్తే మనకి ఫ్రీగా దర్శనం అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి త్వరగా అని ఫస్ట్ అయితే మేము వరాహస్వామి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం అయితే చాలా బాగా అయింది వరాహ స్వామి దర్శనము. ఇంకా టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది కాబట్టి సో ఇంకా టిఫిన్ టైమింగ్స్ కూడా అయిపోయాయి. సో ఇంకా క్యూలేకి కానీ సో అలా వెళ్తే మనకి ఆప్షన్ అంటే తెలియదు కాబట్టి సో ఎలా ఉంటుందో ఏంటి అని అనేది ఫస్ట్ అయితే మేము ఇక్కడికి ఫస్ట్ వరాహ స్వామి దర్శనం చేసుకునేసి తర్వాత మేము ఇంకా మామూలు పిల్లలుంటే ఇంకొక రూట్లో మనకి దర్శనానికి పంపిస్తారు. పిల్లలకు కానీ కొంచెం ఏజ్డ్ పీపుల్కి కానీ త్వరగా దర్శనం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ట్వెల్వ్ తర్వాత వదులుతాము, వన్ అవర్లో అయిపోతుంది దర్శనం అని చెప్పి చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. డిఫెన్స్లో కానీ అలా చూసాము, ఎక్కడైనా కూడా ట్వెల్వ్ పైనే వదులుతారు లోపలికి దర్శనానికి అని చెప్పి చెప్పారనమాట. సో ఇక్కడ డిఫెన్స్ దగ్గరికి అంటే అక్కడ వెళ్ళేసరికి సో ఇంకా క్యూ అయితే చాలా హెవీగా ఉందన్నమాట. సో ఇక్కడ కోనేరు దగ్గర చూసారా, ఫస్ట్ అలా మొత్తం అంతా క్లీన్ చేసుకుని ఇక్కడైతే చాలామంది స్నానాలు కూడా చేస్తున్నారు, మంచిది అన్నట్టుగా చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ మేమైతే ఇంకా ఈ సుపథం దగ్గరికి వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ డిఫెన్స్ దగ్గరికి అయితే వెళ్ళామండి. డిఫెన్స్ దగ్గరికి వెళ్తే అక్కడ కూడా క్యూ లైన్ ఉంది. సో అందుకని చెప్పి ఇంకా పిల్లలు ఉన్నదైతే ఇంకా అది కూడా సుపథమే. సో అక్కడికి వెళ్తే ఇంకా త్వరగా అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్టుగా అనమాట. సో అందుకని చెప్పి ఇంకా అక్కడికే వెళ్ళాము మళ్ళా రిటర్న్లో. ఇక్కడ మేమైతే డిఫెన్స్ అంటే డిఫెన్స్ కోటాలో మనకి దర్శనం ఎంత టైం పడుతుంది అని చెప్పి తెలుసుకోవడానికనే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ మేమున్న రూమ్ దగ్గరికి అన్నీ దగ్గరండి, క్యాబ్స్ కానీ షాప్స్, టిఫిన్ సెంటర్స్ మొత్తం అంతా కూడా దగ్గరే, పక్కన పక్కనే ఈ kalyanakatta కానీ మొత్తం అంతా కూడా. సో అస్సలు అనుకోలేదు ఇంత ఫాస్ట్గా ఇంత అన్నీ నీట్గా జరుగుతాయి ఇంతవరకు కూడా అని చెప్పి. సో ఇంకా ఫైనల్గా మేమైతే ఇక్కడ డిఫెన్స్ కోటాలో సుపథం దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఇక్కడ ఆపోజిట్లో చూసారా మ్యూజియము ఎంత బాగుందో, చాలా బాగుంది కదా వ్యూ అయితే. సో ఫైనల్గా ఇక్కడికైతే వెళ్ళాము, అక్కడ తెలుసుకుందాము ఎంత టైం పడుతుంది ఏంటి అని అనేది. ఎక్కడికి వెళ్ళినా కూడా ట్వెల్వ్ అబోనే దర్శనానికి వదులుతారు అని చెప్పి చెప్పారనమాట. సో ఇక్కడికంటే కూడా మాకు వాళ్ళే అక్కడ చెప్పారనమాట, ఇక్కడ డిఫెన్స్ దానిలో వెళ్ళేదానికంటే కూడా మనకి పిల్లల దాంట్లో వెళ్తే అంటే ఈ సుపదంలో వెళ్తే త్వరగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ పిల్లలు కూడా ఉండలేరు కదా ఈ క్యూలో కానీ, సో అంత చాలాసేపు ఉండలేరు కదా అని చెప్పి వాళ్ళే చెప్పారనమాట. సో అందుకని అక్కడ తెలుసుకునేసి తర్వాత మేము సుపదంలోకి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. ఫైనల్గా అయితే దర్శనం చాలా బాగా అయిందండి, అస్సలు అనుకోలేదు. పిల్లలు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు ఆ క్యూ లైన్లో, చాలా ఫాస్ట్గా అయిపోయిందనమాట. సో ఫైనల్గా రూమ్ దగ్గరకు వచ్చేసి కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యి సో తర్వాత మేము రిటర్న్ బయలుదేరేసామన్నమాట.
ఇక్కడ చూసారా, అలిపిరి దగ్గర నుంచి కూడా నడుచుకుంటూ వస్తున్న వాళ్ళు. నేను కూడా ఒకసారి నా ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు, ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్తో పాటు వచ్చాము, నైట్ టైం అనమాట. సో చాలా బాగా, చాలా ఎంటర్టైనింగ్గా గడిచింది, చాలా బాగా అనిపించింది అనమాట నడిచినట్టు. ఇంకా చాలామంది అయితే మోకాళ్ళతో ఎక్కు మెట్లు ఎక్కుతున్నారు. ఇంకా కొంతమంది అయితే మెట్టు మెట్టుకి దీపం పెడుతూ ఎక్కుతున్నారు. చాలామంది చాలా రకాలుగా స్టెప్స్ ఎక్కుతూ ఉన్నారనమాట. సో మేమైతే ఫైనల్గా నా ఫ్రెండ్స్తో కలిసి ఒకసారి ఏమో అలిపిరి మెట్లు అయితే ఎక్కాము. మెట్ల ద్వారంతో దర్శనం చేసుకున్నాము అయితే మేము అక్కడ. సో ఇక్కడైతే చూస్తున్నారా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. సో మొత్తం అంతా కూడా ఈ సైడ్ అంతా మొత్తం ఫెన్సింగ్ వేసేశారు. సో ఫైనల్గా అయితే మేము దర్శనం చేసుకునేసి చాలా బాగా అయిందండి, అస్సలు అనుకోలేదు. కొద్దిసేపు అక్కడే నిలబడుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాము. ఇంకా పిల్లల్ని ఎత్తుకొని ఉండడం వల్ల ఇంకా కొద్దిసేపు అక్కడే నిలబెట్టి నాకు కానీ చైతన్య కానీ మేము దర్శనం చేసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. సో కిందికి దిగి వస్తుంటే సో వ్యూ చూసారా, చాలా బాగా అనిపించి షూట్ చేశాను. కొండలు చూస్తున్నారా, నీట్గా తెలుస్తూ ఉన్నాయన్నమాట. మనకు నైట్లో అయితే ఈ కొండపైన మూడు నామాలు, శంకుచక్రము మొత్తం అంతా కూడా ఇక్కడ అన్నీ నీట్గా కనిపిస్తాయి అన్నమాట. లైట్ లైటింగ్స్ ఉంటాయి కాబట్టి. సో ఫైవ్ ఇయర్స్ తర్వాత రావడం కాబట్టి సో చాలా బాగా అనిపించింది. చాలా పీస్ఫుల్గా అంతా ఫాస్ట్గా అయిపోయింది జర్నీ కానీ దర్శనం కానీ, అసలు అనుకోలేదు. మేమైతే నెక్స్ట్ డేకి అంటే నెక్స్ట్ డే గుండు చేయించుకొని అదే రోజు దర్శనం వెళ్ళాలి అని అనుకున్నాము. కాకుంటే ముందు రోజు చేయించుకోవడం వల్ల నైట్ సో కొద్దిగా రిలాక్స్ అవుతారు పిల్లలు, దాని తర్వాత దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నట్టుగా మళ్ళీ అక్కడికి కార్లో వెళ్తూ డిస్కస్ చేసుకొని వెళ్ళామన్నమాట. వెళ్ళంగానే ఇంకా అక్కడ ఒకటైతే క్లోజ్ చేసేసి ఉన్నారు. నెక్స్ట్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ రూమ్స్ చూసుకునేసి చెప్పాను కదా ఆల్రెడీ, తర్వాత చేయించాము. తర్వాత పిల్లలైతే చాలా రిలాక్స్ అయిపోయారనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నారు జర్నీలు చేసి చేసి చేసి.
సో ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో, కొండ చర్యలు మొత్తం అంతా కూడా. అండ్ ఇక్కడ చూసారా మనకి చాలా టఫ్ అండి ఇక్కడ డ్రైవ్ చేయడం అనేది. చాలా స్లోగా డ్రైవ్ చేస్తే చాలా రిలాక్స్డ్గా వచ్చేయచ్చు. వెహికల్స్ అన్నీ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. చాలా చూసుకుంటూ జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. అండ్ ఇక్కడ మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట. చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. అండ్ నాకైతే తిరుమల దర్శనము చాలా బాగా నచ్చింది, చాలా బాగా అయింది. అండ్ నేను ఇవన్నీ చూస్తూ ఉంటే నా చిన్నప్పుడు మేము వచ్చినప్పుడు గుండు చేయించుకోవడానికి ఫస్ట్ మా అన్న అయితే మమ్మల్ని అంటే మొత్తం అంతా చిన్నప్పుడే నేను కొండ ఎక్కాను అని మా అమ్మ చెప్తూ ఉంటుంది. అంటే మా అన్న ఎక్కించాడంట స్టెప్స్ మార్గంలో మనకి అలిపిరి మార్గం నుంచి మొత్తం అంతా కూడా. సో అవన్నీ కూడా నాకు గుర్తు వస్తూ ఉంటాయి ఇక్కడంతా మొత్తం అంతా చూస్తూ ఉంటే. సో చిన్నప్పుడే నేను కొండ ఎక్కాను అని చెప్పి చెప్తూ ఉంటుంది అమ్మ కూడా. సో ఇంకా దాని తర్వాత ఈశాన్కి చేయించినప్పుడు గుండు చేయించినప్పుడు ఫస్ట్ టైము ఇంకా ఈ అంతా ఇవి ఈ రూట్ అంతా చూసినప్పుడు మేము నడిచింది, నేను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు నడిచింది అంతా గుర్తొస్తూ ఉంటుంది. సో అవన్నీ చెప్తూ డిస్కస్ చేసుకుంటూ జోక్స్ వేసుకుంటూ వచ్చామన్నమాట మేమైతే జర్నీ చేసి. సో ఇంకా దాని తర్వాత ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు స్ట్రైట్గా ఇంటికే వెళ్ళాలి అన్నట్టుగా అనమాట. సో ఇంటికే వెళ్తే చాలా మంచిది అని అని కూడా అంటారనమాట. సో అందుకని చెప్పి ఇంకా నెక్స్ట్ దర్శనం అయిన వెంటనే కొద్దిసేపు అలా రూమ్లో రిలాక్స్ అయ్యి, ఇంకా అయితే టైం అయితే ఉంది మాకి next day eight o'clock దాకా. సో కాకుంటే మేము ఇంకా జర్నీ చేయాలి, బెంగళూరుకి రీచ్ అవ్వాలి మళ్ళీ అని. సో బెంగళూరుకి బయలుదేరాలని చెప్పి ఇంకా దర్శనం అయిన వెంటనే afternoon twelve two o'clock two థర్టీకో అయిపోయిందండి దర్శనము. వెన్ చాలా ఫాస్ట్గా అయింది దర్శనం అయితే, అస్సలు అనుకోలేదు. మేము గోవిందా గోవిందా అనుకుంటూ దర్శనం చేసుకున్నాం. చాలా బాగా అనిపించింది. మైండ్లో ఏ థాట్స్ లేకున్నా చాలా బాగా అయిందనమాట. సో ఇక్కడ మేమైతే ఇంకా బెంగళూరుకి వెళ్ళాలి ఇంటి దగ్గరికి అని చెప్పి ఇంకా సో ఫైనల్గా అన్నీ ప్యాక్ చేసుకునేసి ఇంకా టైం ఉండంగానే మేము వచ్చేసామన్నమాట రూమ్ వెకేట్ చేసేసి.
ఇక్కడ ఈ వ్యూ బాగుంటే షూట్ చేశాను, చాలా బాగుంది కదా, అంటే చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంది వీడియో మొత్తం అంతా. రోడ్ అంతా కూడా నీట్గా చుట్టూ కొండలు అంతా కూడా చాలా బాగా అనిపించి షూట్ చేశాను వీడియో. ఇంక ఇక్కడ మధ్యలో ఇక్కడ మొత్తం అంతా కూడా ఇవన్నీ చిన్న మనకి ఈ పెనుములు, కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ కానీ పౌడర్స్ కానీ, సో ఆర్గానిక్ టైప్లో అనమాట అన్నీ దొరుకుతూ ఉంటే చూసామన్నమాట. దారి మధ్యలో కొద్దిగా అలా రిలాక్స్ అయ్యి కొద్దిసేపు అలా అన్నీ చూస్తూ వచ్చామన్నమాట. అండ్ ఇంకొకటి ఏమంటే మేము హైదరాబాద్లో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్ళినాము. అక్కడ వచ్చి వన్ నాట్ ఎయిట్ సంథింగ్ గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఫేమస్, ఇండియాలోనే టాప్ మోస్ట్ ఫేమస్ టెంపుల్స్ అన్నీ అక్కడ ఒకే చోట దర్శనం చేసుకునేలాగనమాట. సో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా అక్కడ పెట్టున్నారు, చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ వచ్చి ఆరాధ్య గ్రాండ్ దగ్గర మేమైతే స్టాప్ చేసి కొద్దిసేపు అక్కడ ఏవో అవి ఐటమ్స్ ఉంటే చూసుకుంటూ రిలాక్స్ అయ్యి కొద్దిసేపు మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇక్కడ నేనైతే ఏదో వీడియో షూట్ చేయాలని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాం, కానీ ఇంకా బాబు ఏడుస్తుంటే కుదరలేదు. అలా జస్ట్ కొద్దిగా షార్ట్ వీడియో లాగా అయితే ట్రై చేసేసి ఇంకా అలసిపోయి ఉన్నారు అందరూ కూడా జర్నీ చేసి మొత్తం అంతా కూడా. సో ఇంకా రీచ్ అయ్యే టైంకి మేము ఇంటికి లెవెన్ అయిపోతుంది అని ఎక్స్పెక్ట్ చేసాము. యాజ్ it is అనుకున్న విధంగానే లెవెన్ ఓ క్లాక్ అలా అయిపోయింది. ఇంకా నా బ్రదర్ అయితే అక్కడ డ్రాప్ చేసేసి తను తన రూమ్కి వెళ్ళిపోయాడు అనమాట. సో ఇదండి వీడియో, తిరుమల వీడియో. మా బాబుకు పుట్టు వెంట్రుకలు తీయించేసాము సక్సెస్ఫుల్గా. సో దర్శనం కూడా చాలా బాగా అయింది, చాలా పీస్ఫుల్గా అయింది. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching this video.